దిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకు కేంద్రం మద్దతు కోరుతూ సీఎం ఓ ప్రతిపాదనను కేంద్ర ఆర్థిక మంత్రికి సమర్పించారు. ఈ ప్రాజెక్టు కరువు పీడిత ప్రాంతాల్లోని కోట్లాది మందికి ప్రయోజనం చేకూరుస్తుందని, భారతదేశంలో నదుల అనుసంధానికి ఆదర్శంగా నిలుస్తుందని సీఎం వివరించారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై నిర్మలా సీతారామన్తో చర్చించినట్లు సమావేశం అనంతరం సీఎం ట్వీట్ ద్వారా పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్రాల సమన్వయంతో పోలవరం బనకచర్ల నిర్మిస్తామని వెల్లడించారు. అంతకుముందు కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ, భూ విజ్ఞాన శాఖల మంత్రి జితేంద్ర సింగ్తో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. అంతరిక్ష తయారీ, ఆవిష్కరణలకు కీలక కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దేందుకు కేంద్ర ప్రభుత్వ మద్దతు కోరుతూ ఓ సమగ్ర ప్రతిపాదనను ఆయనకు సమర్పించారు. ఈ ప్రతిపాదనలో రాష్ట్ర మద్దతుతో రెండు స్పేస్ సిటీల అభివృద్ధికి సంబంధించిన వివరాలున్నాయి. వీటిలో ఒకటి ఇస్రో షార్ అంతరిక్ష కేంద్రం సమీపంలో, మరొకటి లేపాక్షి వద్ద ఉంటాయి. ఉపగ్రహాల ఉత్పత్తి, ప్రయోగ వాహనాల అభివృద్ధి, పరిశ్రమల సహకారానికి ఇవి సమగ్ర కేంద్రాలుగా ఉపయోగపడతాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అంతరిక్ష సాంకేతికత గౌరవ సలహాదారుగా ఇస్రో మాజీ చైర్మన్ ఎస్ సోమనాథ్ నియామకం గురించి ముఖ్యమంత్రి కేంద్ర మంత్రికి ప్రత్యేకంగా తెలియజేశారు. ఆయన మార్గదర్శకత్వంలో అంతర్జాతీయంగా పోటీపడే అంతరిక్ష ఎకోసిస్టమ్ను నిర్మించడంలో రాష్ట్ర ప్రయత్నాలకు ఈ నియామకం దిశానిర్దేశం చేస్తుందని ముఖ్యమంత్రి వివరించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర మంత్రులతో వరుసగా సమావేశమవుతున్నారు. తొలుత కేంద్ర పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితో సీఎం భేటీ అయ్యారు. హరిత ఇంధనాన్ని ప్రజలకు మరింత చేరువ చేయడమే లక్ష్యంగా పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన కింద రూఫ్ టాప్ సోలార్ సామర్థ్య కేటాయింపుల కోసం ఆయన ఓ ప్రతిపాదనను కేంద్ర మంత్రికి సమర్పించారు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఇంధన మంత్రిత్వ శాఖకు ఏపీ డిస్కంలు సమర్పించిన ప్రతిపాదనకు త్వరితగతిన ఆమోదం తెలపాలని సీఎం కేంద్ర మంత్రిని కోరారు. ఈ ప్రతిపాదనకు కేంద్రం అంగీకారం తెలిపితే రాష్ట్రంలోని ఇరవై లక్షల ఎస్సీ ఎస్టీ గృహాలకు ఉచిత రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్లు లభిస్తాయి. అలాగే బీసీ గృహాలకు కిలోవాటుకు పదివేల చొప్పున రెండు కిలోవాట్ల వరకు అమర్చుకునేలా రాయితీ దక్కనుంది. కేంద్రం సహకరిస్తే పునరుత్పాదక ఇంధన వినియోగంలో ఆంధ్రప్రదేశ్ మున్ముందు దేశానికి మార్గనిర్దేశం చేయగలదని సీఎం చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. అనంతరం రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. ఏపీలో వ్యూహాత్మక రక్షణ ఏరోస్పేస్ ప్రాజెక్టుల ఏర్పాటు గురించి చర్చలు జరిపినట్లు తెలిసింది. B E L defence complex, H A L, A M C A పైన రాజ్నాథ్ సింగ్తో సీఎం చర్చించినట్లు సమాచారం. రక్షణ మంత్రితో భేటీ అనంతరం ట్వీట్ చేసిన సీఎం చంద్రబాబు దేశ రక్షణ ఏరోస్పేస్ రంగ భవిష్యత్తుకు మూలస్తంభంగా ఆంధ్రప్రదేశ్ ఆవిర్భవించడానికి సమగ్రమైన రోడ్ మ్యాప్ గురించి చర్చించినట్లు పేర్కొన్నారు.
థీమాటిక్ డిఫెన్స్ హబ్లు, డిఆర్డీఓ అనుబంధ వ్యూహాత్మక మౌలిక సదుపాయాల ఏర్పాటుకు ఏపీ సంసిద్ధంగా ఉందని వివరించినట్లు తెలిపారు. ఆత్మనిర్భర్ భారత్కు ఏపీ పూర్తి సహకారం అందిస్తుందని రాజ్నాథ్ సింగ్ చెప్పినట్లు సీఎం పేర్కొన్నారు. రాజ్నాథ్ సింగ్తో భేటీ అనంతరం కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. సాగు, తాగునీరు, ఇతర మౌలిక వసతుల ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేయడానికి ఆర్థికంగా, అనుమతుల పరంగా చేయూత ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. కరవు పీడిత ప్రాంతాల్లో నీటి భద్రతా ప్రమాణాలను పెంచేలా తీసుకోవాల్సిన సమర్థమైన చర్యలపై చర్చించినట్లు సీఎం ట్వీట్ చేశారు. పోలవరం, బనకచర్ల ప్రాజెక్టుపై కేంద్రం చొరవ చూపాలని కోరారు. అలాగే తాగునీరు సహా ప్రాంతీయ అభివృద్ధికి తోడ్పడే ప్రాజెక్టులపై దృష్టి సారించాలని కేంద్ర జలశక్తి మంత్రిని కోరినట్లు సీఎం వెల్లడించారు.